నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అంటున్నాడు. ఏమంటే యేసుక్రీస్తు పరిశుద్ధుడు ఎలా అయ్యాడు? ఏమండి, లేఖనాన్ని ఎప్పుడైనా మీరు చదివారా? కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను. ఏమండి, ఇది శాస్త్రానికి అది ఒప్పుకోదు కాదంటే, శాస్త్రానికి అందని విషయాలు ఎన్నో ఉన్నాయండి ప్రకృతిలో. ఏమండి, ఈ భూమికి పునాది ఎక్కడ ఉంది శాస్త్రం అని అడిగితే అలా నిమ్మకి నీరెత్తినట్టుగా చూడవలసిందే. భూమికి పునాది ఎక్కడుందో శాస్త్రానికి తెలీదు. ఏమండి, మరి శాస్త్రవేత్తలకే తెలియదు, ప్రపంచానికి తెలియనప్పుడు ప్రపంచాన్ని కలిగించిన యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నదేది యేసు లేకుండా కలగకుండా ఆయనే సమస్తాన్ని కలిగించినప్పుడు ఆయన కన్యక ద్వారా రావటానికి పెద్ద విచిత్రమే ఉందండి. ఆయనకి ఆయన రావటానికి ఏదైనా వాడుకుంటాడు ఆయన. కనుక పరిశుద్ధమైన కన్యకగా ఉన్న మరియమ్మ గారి గర్భంని వాడుకున్నాడు ప్రభు. వాడుకునే ఆ గర్భం ద్వారా ఈ లోక కళ్యాణం కోసం చెడిపోయి పాడైపోయి ఉగ్రవాదులుగా, నక్సలైట్లుగా, దుర్మార్గులుగా, ద్రోహులుగా బతుకుతున్న మనుషుల్ని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, దేవుని పిల్లలుగా మనల్ని చేయటానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చారండి. ఏం చేయటానికి వచ్చారండి ఆయన? మనల్ని కూడా పరిశుద్ధులుగా చేయటానికి. అందుకే ఆయన అంటున్నారు, నేను పరిశుద్ధుణ్ణి గనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి. ఏమండి, ఉండగలుగుతున్నారా? ఉండగలుగుతున్నావా? అలా ఉండగలిగితే మనల్ని చూసి దేవుడు ఆనందపడతాడండి, సంతోషపడతాడు. అలా ఉండాలని 66 పుస్తకాలు ఇచ్చాడు. ఎవరి కోసం రాశాడండి 66 పుస్తకాలు? మన కోసమే రాశాడు. మన కోసం రాసిన ఇచ్చిన ఈ 66 పుస్తకాల్లో ఉన్న మహాజ్ఞాన సంగతులు మొదటగా మనం నేర్చుకోవాలి. తర్వాత మనకి భారీగా పిలువబడే భార్యకి నేర్పాలి. తర్వాత పిల్లలకి, కన్న పిల్లలకి నేర్పాలి. ఆ పిల్లలు, మన కుటుంబం ఈ ప్రపంచానికి 66 పుస్తకాల్లో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతను నేర్పాలి. అలా మనం నేర్పితే అండి మన దేశం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన జిల్లా బాగుంటుంది, టోటల్గా ప్రపంచం అంతా బాగుంటుంది. అలా బాగోవాలి, ఆనందంగా, హాయిగా ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి అంటే, మరలా చెప్పుదును, ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించాలంటే ఎప్పుడు దివారాత్రులు వాక్యాన్ని ధ్యానించాలి. అలా ధ్యానించే కృప దేవుడు మనకి అందరికీ దయచేయనుగాక. ఆమేన్.